అనేది లేదు. ఇలా జరుగుద్ది, మీరు ముందు వెళ్ళాలి, మీరు కేకలు వేయాలి, మీరు మోయాలి, మీరు వెనకాల కవర్ చేయాలి, కానీ వాళ్ళు ఎక్కాలి. ముందే చెప్పిన ప్రోగ్రామ్ అది. ఉద్రేకపూరితమైన వాతావరణంలో అకస్మాత్తుగా జరిగిన కార్యం కాదు, పక్క ప్రీ ప్లాన్ ప్రోగ్రామ్ అది. దీని వలన తేలుచున్న ఫలితార్థమనగా ప్రజలు గెలుచున్నట్లు, ప్రజలు యెరికోను పట్టుకున్నట్లు, దుర్భేద్యమైన ప్రాకారం మీద చక్కగా ఎక్కిపోవునట్లు, ఆ పట్టణమును పట్టుకున్నట్లు, ప్రజలు వీర విజయమును ఆస్వాదించున్నట్లు దేవుడు చేసిన ఏర్పాటే ఈ మొత్తం టీం అంతా కూడా. అంటే మన గెలుపు కోసం అనండి, నా గెలుపు కోసం. అది నీ కుటుంబ జీవితమైనా, ఆర్థిక జీవితమైనా, అది ఆత్మ సంబంధమైన పోరాటమైనా, సేవా పోరాటమైనా, బిడ్డలతో వ్యవహారమైనా, మారని వ్యక్తుల వలన వచ్చిన కలుగుతున్న పోరాటమైనా, అనారోగ్యాలైనా, నీ పోరాటమును నువ్వు గెలుచున్నట్లుగా, నీ ఎదుట చక్కగా పోవునట్లుగా, యెరికో ప్రాకారం మీద ఎక్కి నడవగలిగినట్లుగా, పట్టణమును పట్టుకొని స్వాస్థ్యాలు పొందినట్లుగా, నీ కొరకు నడిచేవారిని, నీ కొరకు ఆయుధాలు పట్టుకునేవారిని, నీ కొరకు మందసాన్ని మోసేవారిని, నీ కొరకు ప్రయాసపడేవారిని దేవుడు ఆల్రెడీ ఏర్పాటు చేశాడు. కనుక ధైర్యంగా మీ జీవితంలో ముందుకెళ్ళండి. You are not fighting your battle on your own way, on your own strength. మరి తప్పదు కదండి, జీవితం అన్నకి శ్రమ ఉంటుంది కదండి, పోరాటం ఉంటుంది కదండి. తప్ప క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ సంఘములో, క్రైస్తవ విశ్వాస పోరాటములో ఉన్న అద్భుతమైన అదనపు వెసులుబాటే ఇది. శ్రమ ఎవరిదో ఆడబడక్కర్లేదు, కష్టం ఎవరిదో ఆడబడక్కర్లేదు, పోరాటం ఎవరిదైనా, యుద్ధం ఎవరిదైనా దానికోసం పోరాడే ఒక టీముని దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారిగా ప్రాకారం కూలేపాటికి ఉత్సాహంతో ప్రజలు పరిగెత్తిన సీన్ కాదు, అసలు ప్రిపేర్ చేసిన ప్రాజెక్టే అలాగుంది. ఆ క్షణానికి జరిగినటువంటి కార్యం అది కాదు. ప్రభు చేసిన సేవ అలాగుంది, ఆయన ఏర్పాటు అలాగుంది. మీ చదువుల్లో మీకున్న పోరాటమా అది? మీ ఆరోగ్య విషయంలో ఉన్న పోరాటమా? ఆర్థిక విషయాలు ఉన్న పోరాటమా? మారని వ్యక్తుల చేతలు కలుగుతున్న పోరాటమా? మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న వారు కలుగు చేస్తున్న బాధల వలన ఏర్పడుతున్న పోరాటమా? మీ పోరాటం ఏదైనా మీరే పోరాడక్కర్లేదు. మీ పోరాటం ఏదైనా మీ తిప్పులు మీరే పడక్కర్లేదు. మీ పోరాటం ఏదైనా మీ బలమే, దానికి ఆధారం అవసరం లేదు. మీ కొరకు పోరాడే వాళ్ళని దేవుడు ఏర్పాటు చేశాడు. మీ కొరకు ఆయుధాలు పట్టుకునే వాళ్ళని ఏర్పాటు చేశాడు. మీ కొరకు బోర్లు పట్టుకునే ఏర్పాటు చేశాడు. మీ కొరకు మందసాన్ని మోసే వాళ్ళు ఏర్పాటు చేశాడు. వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని గెలిపించడానికే ప్రయాసపడుతున్నారు. నీ గెలుపు కోసం పోరాడేవారిని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది ఒక క్రైస్తవ్యంలో ఉన్నటువంటి అద్భుతమైన కార్యమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీకు సంతోషం కలిగితే చప్పట్లు కొట్టేసి మహింపరచండి. క్రైస్తవ్యంలో మాత్రమే దేవుడు చేసిన గొప్ప కార్యం. మీ పోరాటం కోసం, మీ గెలుపు కోసం, మీ విజయాల కోసం చేతులెత్తేవారిని, మోసేవారిని దేవుడు ఏర్పాటు చేశాడు. సంతోషంగా ఉండండి, ధైర్యంగా ముందుకెళ్ళండి.
క్రీస్తు యేసునందు మీకు అన్ని విషయములో అత్యధిక విజయము కలదు. ఆమేన్. నిశ్చయంగా దేవుడు ఆ కార్యాలు చేయబోతున్నాడు. ఆయన ఎలా చెప్పాడో సరిగ్గా అలాగే జరిగింది. పరిస్థితులు చేయి దాటిపోతున్నట్లుగా, ఇది దుర్భేద్యమైన కోట గోడలాగా, ఇక పిల్లలు మనకు లొంగరన్నట్టుగా, ఇతను ఇంకా మారడన్నట్టుగా, బాబో వీళ్ళని మనం గెలవలేమన్నట్టుగా, అధిగమించలేని పరిస్థితులుగా చాలా మనకు కనబడతాయి.
కానీ దాన్ని జయించడానికి దేవుని దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఆమేనండి. నా ముందు పెద్ద సమస్య ఉంది, దాన్ని తీసేసే ప్లాన్ దేవుడి దగ్గర ఉంది.
ప్రశాంతంగా ఉండాలి మనం. అది కుటుంబమైనా, ఆర్థికమైన, వ్యాపారమైనా, కంపెనీ అయినా, అది ఏదైనా అవనే దేవుని బిడ్డలారా, దానికి అద్భుతమైన స్ట్రాటజీ దేవుని దగ్గర ఉంటుంది. ఉదాహరణకి దావీదు గొల్యాతు ఉదంతాన్ని జ్ఞాపకం చేసుకుంటే, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో గాతువాడైనటువంటి గొలియాతు అనే ఫిలిష్తీయుడు ఒకడు బయలుదేరాడు. 40 దినములుగా తను తను అగ్గపరుచుకొనుచున్నాడు. ఏయ్, మీలో ఎవడైనా ఉన్నాడో ఉంటే రండిరా అని సవాల్ చేస్తున్నాడు. మళ్ళీ ఒక సమస్య వచ్చిందిరా బాబోయ్, ఈ మధ్య కొంచెం బాగున్నాం అనుకున్నాం, ఈలోపు మళ్ళీ ఈడు తయారైపోయాడు బాబు, మనకేంటి తలకాయ నొప్పి, కుటుంబం సజావుగా సాగుతుంది అనుకున్న మళ్ళీ సమస్య వచ్చిందిరా బాబు, ఏంటి తలకాయ నొప్పి అని అందరూ నెత్తి బాదుకున్నారు. 17వ అధ్యాయంలో గొలియాతు రూపంలో శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, సవాలు వచ్చింది, ఇబ్బంది వచ్చింది. కానీ 16వ అధ్యాయంలో దేవుడు దావీదును కనుగొనను అభిషేకించెను. అంటే సమస్య పుట్టక ముందే పరిష్కారాన్ని రెడీ చేసి పెట్టిన దేవుడికి చప్పట్లు కొట్టవద్దా నువ్వు అసలు? సమస్య స్టార్ట్ అవ్వక ముందే పరిష్కారాన్ని సిద్ధం చేసిన దేవుడు. 17వ అధ్యాయంలో గొలియాతు గాడు వస్తే 16వ అధ్యాయంలో దేవుడు ఆ అభిషేకాన్ని వెయిట్ చేయించాడు, శామ్యూల్ను వెయిట్ చేయించాడు. నాకు విపరీతమైన ఇష్టమైన మాట అది, కొన్ని వందల సార్లు మీకు కూడా చెప్పాను అన్నమాట. కడసారి వాడు ఒకడు ఉన్నాడు అంటే సమూయేలు మాట్లాడమాట,
మంచిది, అతడొచ్చు వరకు మనము వేచి ఉందాము.
నీకోసం పరలోకం ఆగిందా? నీకోసం అభిషేకం ఎదురు చూస్తుందా? నీ కొరకు అభిషక్తులు వెయిట్ చేస్తున్నారా? నిన్ను అభిషేకించడానికి, నిన్ను బలపరచడానికి. ఇప్పుడు దాకా అందరితో తృణీకరించబడ్డావు, అవమానపరచబడ్డా, ఆడి కడసారవాడు అన్నాడు, ఆడికి చేత కాదన్నారు, ఆడి గొడ్లు కాసుకుని ఉన్నాడు, వీడు కూడా నా కొడుకే అని చెప్పడానికి నాన్న కూడా ఇష్టపడలేదు. అలాంటి వాడి కోసం మొత్తం పరలోకం వెయిట్ చేసే పరిస్థితి ఏర్పడింది, అభిషేకం వెయిట్ చేసే పరిస్థితి ఏర్పడింది. There is a plan with God to solve your problems. దేవునికి మహిమ కలుగునుగాక. నీ సమస్యలు, నీ పోరాటాలలో దాని నుంచి బయట పడేయడానికి దేవుని దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది. ఆయనకు అప్పగించుకుంటే, ఆయన నడిపింపులోకి వస్తే, ఆ ఉపదేశంలో ఉంటే, ఆ నడిపింపులో ఉంటే, ఆ క్రమంలోనే ఉంటే పొంది తీరుతావు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను చదువుతున్నప్పుడు నాకు ఆశ్చర్యం, గత రాత్రి నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఒకటే ఆశ్చర్యం, ఓరి బాబో, ఇటు సాయుధులు, ఇటు బోరలు దేవాళ్ళు, ఇటు మోసేవాళ్ళు, వెనకాల మళ్ళీ ఆర్మ్డ్ ఫోర్స్, ఇంతమంది తిప్పలు పడేది వీళ్ళ కోసమేనా? వీళ్ళు ఎవరు ఎక్కుతగలేదు, వీళ్ళు ఎవరు పరిగెత్తగలేదు. నన్నా నెలని అయ్యో ఇంత కష్టపడ్డామే, ఇన్నేళ్ళు నడిచామే, ఎడారి అనుభవాల్లో కాసామే, విజయం కోసమే కదా. మా స్వాస్థ్యం ఎలకొండ యెరికో వంటి ప్రాకారాలు మాకు అడ్డు వచ్చేసినాయా? అమ్మో వాటి మీద రథాలు పరిగెడతాయంట, గుర్రాలు వెళ్తాయంట, అంత పెద్ద గోడలంట, అవి ఎంత మందంగా ఉంటాయంట, అది బాంబులు పెట్టుకొని పేల్చడం కష్టమంట. అయ్యో ఎంతో ఆశలు పెంచుకున్నాం, ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అనుకున్నాం, మాకు దేశం స్వాస్థ్యంగా రాబోదు అనుకున్నాం, ఇంత గోడ అడ్డుంటుంది అనుకోలేదు, సముద్రం పోయింది అనుకున్నాం, యోర్దాను పోయిందా, మళ్ళీ మాకు ఇంకోటి వచ్చిందిరా బాబోయ్, ఒకటి అయిపోతుందంటే ఇంకోటి వస్తుంది నాయన. ఇంకో సమస్య వచ్చిందా, ఇంకో పరిష్కారం ఉంటుంది. ఇంకో పోరాటం వచ్చిందా, ఇంకో విజయం ఉంటుంది. నీ దగ్గరే ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గర ఏమి ఉండదు. ఎంత అమాయకంగా ఉన్నావు నువ్వు? ఎందుకు ఉండదండి? ఆయన పథక రచన చేస్తే అన్నీ అలాగే జరుగుతాయి. 6 రోజులు సైలెంట్గా ఉంటారు, మీకేం కాదు, సైలెంట్గా ఉండండి. బహుశా ఇంతవరకు కార్యం జరగలేదా, ఎదురు చూస్తున్న పని అవ్వలేదా, ఇంకా కుటుంబంలో అద్భుతం చూడలేకపోతున్నావా? దాన్ని శాపం ఉన్న కాలం, దరిద్రం ఉన్న కాలం, నెత్తి మీద శని ఉన్న కాలంగా ఎవడో చెప్తే ఎందుకు నమ్ముతున్నావు? అదేం తెలుసా? సైలెంట్ పీరియడ్ అనండి. 6 రోజులు అట్లా ఉంటాం, సైలెంట్ పీరియడ్ అది. 7 రోజున పెలపెలమంటూ కూలిపోతే యేసు రక్తం ఇచ్చే. ఇప్పుడు సైలెంట్గా ఉంది కాబట్టి ఏమీ లేదనుకుంటున్నావా? అసలు ప్రోగ్రామ్ అదే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తుఫాను ముందు నిశ్శబ్దం చాలా ప్రళయ భీకరంగా ఉంటుంది నాయన. ఆ సంధ్య ఆ మౌనాన్ని భరించి ఇంట్లో పెద్దోడు ఎవడైనా సరే సైలెంట్గా ఉంటే ఆ రేంజ్ ఉంటుంది కొంపలో. అరిచేసి తిట్టేసి కొట్టేసి దానికంటే ఎవరితో మాట్లాడుకున్న సీరియస్ తిరుగుతున్నాడు అనుకో, చాలా టార్చర్ ఉంటుంది అది. 2 తిట్లు తిడితే వదిలిపోద్ది గొడవ. అసలు మాట్లాడకుండా అందరిని సీరియస్ చూసుకుంటాం వెళ్ళిపోతున్నాడు. ఊరు బాబు తింటారు బాబు, ఇప్పుడు ఏదో ఒకటి చేసేస్తే కూడా వదిలిపోద్ది, ఏం చేస్తాడో అర్థమైపోతే మెంటలు వచ్చేది కదా. అటు లాగి 2 బీగితే పిచ్చేసి వేస్తున్నామేట్రా, అయిపోయింది, సారీ డాడీ ఇంకెప్పుడు చేయండి అయిపోదు. ఏమంటాడో తెలీదు, ఎర్రగా చూస్తున్నాడు, ఎవరితో మాడతలేదు, బెంగొచ్చేదా. సైలెంట్ పీరియడ్ తక్కువ అంచనా వేయద్దు. కరోనా టైంలో ఆ పాట రాశాను నేను, నువ్వు మాటతోనే కాదు మౌనంగా కూడా కార్యాలు చేయగలవని నాకు అర్థమైంది ప్రభు అని ఆ మాట రాయవలసి వచ్చింది. ఈ రోజున ఒక్క మాట మీకు చెప్పడానికి నేను దేవుని చేత పంపించబడ్డాను. దేవుని బిడ్డలారా, ఈ మాట సీరియస్గా తీసుకోండి. నీ పోరాటములు నువ్వే చేయక్కర్లేదు, నీ తిప్పలు నువ్వే పడక్కర్లేదు, నీ యుద్ధములు నువ్వే పోరాడక్కర్లేదు. యుద్ధములన్నీ తానే చేయగా మరేం చేయమంటావు? ఊరక నిలచి చూడు. ఏమిటి దేవుని వాక్యం అది.
మంచి ఊహలతో రాసుకొచ్చిన కవితలు కాదు, వాక్యాలు అవి. తెలివితేటలుగా పొందించిన అమరిక కాదు అదే, వాక్యం అదే, వాగ్దానం అదే. నీకు సంగతి తెలుసా? నీవు నీ ఎదుటిన ప్రాకారం మీదకి చక్కగా ఎక్కిపోవునట్లుగా నీ కోసం దేవుడు చాలా టీమ్స్ ప్రిపేర్ చేశాడు. నీకు సంగతి తెలుసా? నీ కొరకే ఏర్పరచబడ్డ వ్యక్తులు ఉన్నారు. నీ కొరకే నీ